Welcome back to Jhansi vlogs. ఈరోజు వీడియోలో రాగి పిండితో రాగి రోటీస్ అయితే చేశానండి. చాలా అంటే చాలా బాగున్నాయి, చాలా టేస్టీగా ఉన్నాయి. చాలా తక్కువ సమయం పడుతుందండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద ఇలాగ రాగి రోటీస్ అయితే చేసుకోండి. చాలా తక్కువ సమయం పడుతుంది కాబట్టి చాలా ఈజీగానే అయిపోతుంది. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే చాలా బాగుంటుంది, చాలా హెల్తీ కూడా. చాలా సాఫ్ట్గా ఉన్నాయండి. ఇన్స్టెంట్గా మునగాకుతో పచ్చడి కూడా చేశానండి. ఇది కూడా చాలా బాగుంటుంది. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇంకా స్టవ్ ఆన్ చేసి ఇంకా చిన్న గిన్నె అయితే పెట్టుకున్నాను. దీంట్లోకి ఒక కప్పు వాటర్ అయితే తీసుకున్నానండి. వాటర్లోకి కొంచెం సాల్ట్, అలాగే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. వాటర్ మరిగిన తర్వాత ఒక కప్పు రాగిపిండి అయితే తీసుకున్నానండి. రాగిపిండి వాటర్లో కలుపుకోవాలి. ఇలా గరిటతో కలుపుకోవాలి. ఇంకా కలిపేసిన తర్వాత మూత పెట్టుకుని చల్లారనిద్దాము. ఇంకా ఇన్స్టెంట్గా మునగాకుతో అయితే పచ్చడి చేస్తున్నానండి. ఇంకా మునగాకు అయితే మొత్తం తుంచేసుకుని ఎక్కడా కడలు లేకుండా ఇంకా పక్కన పెట్టుకున్నాను. కడాయి పెట్టుకుని ఒక రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నాను. రెండు టేబుల్ స్పూన్ అయితే పచ్చెనపప్పు వేసుకుని ఇంకా అలాగే మినపప్పు కూడా వేసుకుని ఇవి అయితే ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి అయితే నాలుగు, ఎండుమిర్చి నాలుగు అయితే వేసుకున్నాను. మీ స్పైసెస్కి తగ్గట్టు వేసుకోండి. అవి వేగిన తర్వాత రెండు మీడియం సైజు టమాటాలు కూడా కట్ చేసి వేసాను. కొంచెం చింతపండు కూడా వేసానండి. ఇవి టమాటా ముక్కలు కొంచెం మెత్తగా ఉడకాలి. అప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసాను. టమాటాలు కూడా ఉడికిపోయాయి. ఇవి మిక్సీ జార్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ఇంకా నువ్వుల ఐటమ్ అయితే మర్చిపోయానండి నేను. నువ్వులైతే వేయించుకుంటున్నాను. ఒక టేబుల్ స్పూన్ నువ్వులైతే మనం వేయించుకోవాలి. ఇవి చిటపటిలాడేంత వరకు వేయించుకున్న తర్వాత ఇవి కూడా మనం ఈ మిక్సీ జార్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుని మనం మిక్సీ పట్టుకోవాలి. ఈలోపు మనం మునగాకును కూడా మనం వేపుకోవాలండి. మునగాకు ఎక్కువ సమయం పట్టదండి వేగడానికి. ఇంకా వేగిన తర్వాత గ్యాస్ అయితే ఆఫ్ చేస్తానండి. నేను కొంచెం కచ్చా పచ్చాగా ఫ్రై చేశాను, మునగాకుని బాగా ఫ్రై చేయలేదు. ఇవి ఎలాగైతేనే బాగుంటుందండి. ఇంకా మిక్సీ జార్లో కొంచెం సాల్ట్ వేసి ఇంకా మూత పెట్టుకుని మిక్సీ పట్టేసుకుంటున్నాను. వాటర్ ఏవైనా అవసరం లేదండి, ఆల్రెడీ టమాటా ముక్కలు ఉంటాయి కాబట్టి సాఫ్ట్గానే మిక్సీ పట్టేసుకోవచ్చు. అలాగే మునగాకు కూడా వేసేసి కొంచెం వాటర్ వేస్తున్నానండి ఇప్పుడు. ఇంకా వాటర్ వేసి మిక్సీ పట్టేసాను. కొంచెం గట్టి చట్నీలాగా మిక్సీ పట్టానండి నేను, వాటర్ ఎక్కువ వేయలేదు. జస్ట్ ఒక రెండు టేబుల్ స్పూన్ వాటర్ అయితే వేసాను. కొంచెం గట్టి చట్నీలాగా మిక్సీ అయితే పట్టాను. రైస్లో కూడా బాగుంటుంది ఇది. ఇంకా తాలింపు వేయడానికి ఇంకా కడాయి పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే హీట్ అయిన తర్వాత ఇంకా జీలకర్ర ఇంకా వెల్లుల్లి రబ్బలు అయితే వేసాను. ఒక ఎండుమిర్చి అయితే వేసాను, కరివేపాకు కూడా వేసానండి. ఇది వేగిన తర్వాత మనము ఈ పచ్చడిని అయితే రెండు నిమిషాలు అయితే వేయించుకోవాలి.
చాలా బాగుంటుందండి పచ్చడి, ఇన్స్టెంట్గా చాలా బాగుంటుంది, ఎక్కువ సమయం పట్టదు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా కొంచెం సాల్ట్ అయితే తక్కువైందండి, సాల్ట్ వేసి ఇంకా కలిపేసుకుని ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేస్తాను. ఇంకా ఇదైతే ఇంకా రాగి పిండి అయితే మనము ఒకసారి కలుపుకుని మొత్తం అంతలాగా మెత్తగా మెదుపుకోవాలి పిండిని. ఇలాగా మెత్తగా మెదుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా మనం చపాతీలు ఎలాగా చేసుకుంటామో అలా తీసుకుని దీంట్లో దీనిలోకైతే పంపికిన్ సీడ్స్, ఫ్లాక్స్ సీడ్స్, అలాగే సన్ఫ్లవర్ సీడ్స్ అయితే రోటీ పైన అయితే నేను ఒత్తుకున్నానండి. చాలా బాగుంటాయి ఇవి. ఈ రోటీ మీద మన రోటీ అయితే ఫ్రై అయిన తర్వాత మనకి క్రంచీగా తగులుతాయి సీడ్స్. ఆప్షనల్ అండి, బాగుంటాయండి, చాలా బాగుంటాయి ఇలాగా సీడ్స్ మన రోటీ పైన పెట్టడం వల్ల. ఇంకా ఇలాగ రోటీలా చేసేసుకుని నేను ఒక చిన్న గిన్నెతో అయితే కట్ చేసుకున్నాను రౌండ్గా రావడానికి. చూడండి, ఇలాగ రోటీస్ అయితే రాగి రోటీస్ అయితే చేసేసుకున్నాను. అలాగా రెండు అయితే చేసుకున్నాను, ఇంకోటి కూడా చేసుకుంటున్నానండి. ఇంకా చపాతీలా చేసుకుని ఇంకా ప్లేట్తో అయితే కట్ చేసుకున్నాను. మనకి రాగి రోటీస్ అయితే రెడీ అయిపోయాయండి, చాలా టేస్టీగా ఉంటాయి ఇవైతే. ఇప్పుడు ఇప్పుడైతే పచ్చడి అయితే చల్లారిపోయింది. నేను ఇది ఒక గ్లాస్ జార్లోకి అయితే తీసేసుకుంటున్నానండి. చాలా బాగుంటుంది ఈ పచ్చడి, రైస్లో కూడా చాలా బాగుంటుందండి, ఈ రోటీస్లో కూడా చాలా బాగుంటుంది. ఇన్స్టెంట్గా హెల్దీ పచ్చడి అని చెప్తాను, చాలా బాగుంటుంది. ఆన్ చేసుకుని నాన్ స్టిక్ పెనం అయితే పెట్టుకున్నానండి. ఇది హీట్ అయిన తర్వాత ఇంకా రాగి రోటీస్ అయితే వేసాను. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మనము రాగి రోటీస్ని అయితే కాల్చుకోవాలి. చాలా బాగుంటాయండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇంకా పైన అయితే లైట్గా గీ అయితే అప్లై చేశానండి. ఆయిల్ కూడా అప్లై చేసుకోవచ్చు, గీ అయితే చాలా బాగుంటుంది ఈ రోటీస్లోకి. ఇంకా ఒకవైపు టర్న్ చేసిన తర్వాత వేరే వైపు టర్న్ చేసుకుంటా మనము రాగి రోటీస్ అయితే చేసేసుకోవచ్చు. కొంచెం అయితే పొంగుతుందండి, మనము ఇలాగ గరిటెతో అయితే ప్రెస్ చేసుకుంటా రాగి రోటీస్ అయితే మనము ఇలా చేసుకోవచ్చు. చాలా అంటే చాలా ఈజీగా ఉంటాయండి, చాలా టేస్టీగా ఉంటాయి. పైన అయితే మనము సీడ్స్ అయితే వేసాం కదండి, కొంచెం క్రంచీగా లోన సాఫ్ట్గా తగులుతుంది. చాలా ఈజీ ప్రాసెస్ ఏనండి, చాలా టేస్టీగా అయిపోతుంది. రాగి రోటీస్ అయితే చాలా టేస్టీగా ఉన్నాయి. అలాగే ఇన్స్టెంట్ పచ్చడి కూడా చేశాను కదండి, ఆ పచ్చడి కూడా మునగాకుతో చేసిన పచ్చడి చాలా హెల్త్కి మంచిది. అలాగే రాగి పిండి కూడా మనకి చాలా హెల్త్కి మంచిది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.